ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం లలితా సహస్రనామ భాష్యంలోని 35వ నామం గురించి అయితే విన్నాం. ఇంతవరకు మనము 34 నామాలకి అర్థాలు విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో ఇచ్చి ఉన్నాను, మీకు వినాలనుకుంటే అక్కడికి వెళ్ళి అయితే వినండి. ఇవాళ 35వ నామం గురించి అయితే మనము విందాం. 35వ నామము లక్ష రోమలతాధారత సమున్యయ మధ్యమ. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు లక్ష రోమలతాధారత సమున్యేయ మధ్యమాయై నమః అని చెప్పాలి. లక్ష్య అంటే కనబడుచున్న, రోమలత అంటే నూగారు అనెడు తీగను, ఆధారత అంటే అనుసరించి, సమున్యేయ అంటే ఉద్ధరింపబడిన, మధ్యమ అంటే నడుమగలది అని అర్థం. ఈ నామాన్ని లక్ష్య రోమలతాధార తాసమున్నేయ మధ్యమ అనే విధంగా విడదీసి చదవకూడదు. 16 అక్షరాలు కలిపే చదవాలి. లేదా విరామం తీసుకోదలిచినట్లయితే లక్ష్య రోమలతాధారత సమున్యయ మధ్యమ అనే విధంగా 9 అక్షరాల తరువాత కొద్దిగా విరామంతో మొత్తం నామాన్ని ఒకసారైనా చదవాలి. అనుష్టుప్ ఛందస్సులో వ్రాయబడిన లలితా సహస్రనామ శ్లోకాల్లో ఈ శ్లోక ప్రథమ పాదానికి కొద్దిగా ఛందో నియమంలో మార్పు వచ్చింది. ఈ ఒక్క శ్లోకంలోనే ఇలా వచ్చింది. న్యాయానికి ప్రతి పాదాంతానికి పదం పూర్తి పోవాలి, పదం పూర్తి అయిపోవాలి. కానీ ప్రథమ పాదంలో 8 అక్షరాలతో కాకుండా 9 అక్షరాలతో లక్ష రోమలతాధారత పాదం పూర్తవుతోంది. ఈ విధంగా రావడం వల్ల రెండో పాదానికి సమున్యయ మధ్యమ అని 7 అక్షరాలే వస్తున్నాయి. 2, 3 పాదాల మధ్య ఇలా పదం విరవబడకూడదు, కానీ 1, 2 పాదాల మధ్య పర్వాలేదు అని కొందరంటారు. ఎలా వ్రాసినా కూడా ఈ నామాన్ని 16 అక్షరాలు కలిపి ఒకేసారి చదవడమే మంచిది, అప్పుడు ఏ దోషము రాదు అని చెప్తూ ఉన్నారు. ఏదైనా ఒక తీగ పైకి ప్రాగడానికి ఒక ఆధారం ఉండాలి. ఆధారం లేక పోతే పైకి ప్రాగడం కుదరదు. మరి అమ్మవారి నాభి అనే పాదు నుండి పుట్టిన నోగారు సన్నని రోమ రాజి పైకి పాకుతూ పోతున్నట్లుగా కనబడుతుంది. కాబట్టి ఈ నూగారు లతకు వెనుక తప్పకుండా ఏదో ఆధారం ఉండి తీరాలి అనే ఊహ కలుగుతుంది. ఈ ఊహకు ఆధారంగా అమ్మవారి నడుము ఉన్నదిట. అంటే ఆ నూగారు తీగ పైకి పోతున్నట్లుగా కనుక ఉండకపోతే నడుము అనే ఆధారం లేదనుకోవలసి వచ్చేది. మొత్తానికి అసలు ఏమీ లేదనడానికి వీలు లేకుండాను, కనబడేటట్లు ఉంటుందని గట్టిగా నొక్కి చెప్పడానికి వీలు లేకుండాను ఉన్నంత సన్నగా అమ్మవారి నడుము ఉందన్నమాట. నడుము సన్నగా ఉండడం వలన చూలాలుగా ఉన్నప్పుడు లోపల బిడ్డను ధరించడం కష్టంగా ఉండదు. అందుకని ఇలా ఉండడం మంచి సాముద్రిక లక్షణం అంటారు. ఈ నామంలో ఉన్న సమున్యయ అనే పదానికి చక్కగా ఉద్ధరింపబడిన అని అర్థం. నాభికి దిగువ ఉన్న అధోలోకాలకు, నాభికి పైన ఊర్ధ్వలోకాలకు మధ్య సంధిలాగా నడుము ఉంటుంది. అధోలోకాలను చక్కగా ఊర్ధ్వలోకాలకు ఉద్ధరించేందుకు వీలుగా ఈ సన్న నడుము ఏర్పాటైందన్నమాట. నడుము తులారాశికి సంబంధించిన శరీర భాగము. తుల అంటే సరిపోల్చడం లేదా సమన్వయం అని అర్థాలు చెప్పుకోవచ్చు. అందుకనే ఈ కట్టి ప్రదేశం ఊర్ధ్వలోకాలకు అధోలోకాలకు మధ్య సమన్వయకర్తగా ఉంటుంది. మధ్యమ అనే పదంలోనే ఒక సౌష్ఠవం ఉంది. ఈ తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడే పగలు రాత్రి సమానంగా ఉండే దక్షిణ విషువదినం వస్తుంది. పగలు వెలుగు లోకానికి పిలువబడే దివ్య లోకాలను, రాత్రి చీకటి లోకాలని పిలువబడే పాతాళ లోకాలను సూచిస్తాయి. వీటినే వరుసగా దేవలోకాలు లేదా ప్రజ్ఞాలోకాలు, రాక్షస లోకాలు లేదా పదార్థ లోకాలు అంటారు. స్త్రీ శరీరంలో స్తనాలతో ఉండే వక్షస్థల భాగాన్ని, పిరుదులతో ఉండే మొలకట్టు భాగాన్ని చక్కగా వేరు చేస్తూ రెండింటిని తొలతూగేటట్లు చూసేది కూడా ఈ నడుం భాగమే. కనబడే నూగారు అనే తీగకు ఆధారంగా ఉండే సన్నని నడుమ గలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 36 నామం విందాం. తర్వాత 36వ నామము స్తన భార దళన్మధ్య పట్ట బంధ బళిత్రయ. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు స్తన భార దళన్మధ్య పట్ట బంధవళిత్రయాయై నమః అని చెప్పాలి. స్తనభార అంటే వక్షముల బరువు చేత, దళత్ అంటే విరుగుచున్న, మధ్య నడుమునకు పట్టి కట్టిన పట్టీల యొక్క, బంధ అంటే చుట్టు బంధముల వలె కనబడు, వళిత్రయ అంటే మూడు ముడతలు గలది అని అర్థం. అమ్మవారి స్తనములు బరువైనవి, దృఢమైనవి, నడుము సన్ననిది. అందువలన పైన గల స్తన భారానికి కింద ఉన్న సన్నని నడుము విరిగిన విరగవచ్చునేమో అని ఆ విధంగా విరగకుండా ఉండడానికి ఆ నడుం చుట్టూ గట్టిగా కట్టారా అన్నట్లు అమ్మవారి పొట్ట మీద 3 చుట్లు ఉన్నాయట.
ఉత్తమ సాముద్రిక లక్షణాల ప్రకారము ఘనస్థనాలు, సన్నని నడుము, వళిత్రయం ఈ మూడు ఉత్తమ స్త్రీ లక్షణాలు. ఇటువంటి వళిత్రయం ఒక పొట్ట దగ్గరే కాదు, నుదురు మీద, కంఠం దగ్గర కూడా ఉండడం స్త్రీ పురుషులిద్దరికీ సౌభాగ్య లక్షణాలే అని ఈ క్రింది శ్లోకం చెప్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, లలాటేచ్చ గళైచైవ మధ్యే చాపి వళిత్రయం స్త్రీ పుంస యోరిదం జ్ఞేయం మహాసౌభాగ్య లక్షణం. నడుం సన్నగా ఉండి పొట్ట దగ్గర మూడు మడతలు లేకుండా ఉంటే గర్భధారణలో ఇబ్బందులు ఉంటాయి. ముడతలు ఉండి నడుం లావుగా ఉంటే చాకిరి చేయడం కానీ చేయించుకోవాల్సిన అవసరం కానీ ఉంటుంది. ముడతలు ఉండి నడుం సన్నగా కూడా ఉంటే ఏ ఇబ్బందులు ఉండవు. ఇలా ఉండడం మంచి సౌభాగ్య లక్షణం అని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. ఆజ్ఞాచక్రం ఉండే నుదురు మీద మూడు ముడతలు ఉంటే భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని ఇస్తాయి. విశుద్ధి చక్రం ఉండే కంఠం వద్ద మూడు ముడతలు ఉంటే మంద్ర మధ్యమ తారస్థాయిలో కూడా చక్కగా సంగీతం పాడగల అవకాశం ఉంటుంది. ఇక మణిపూర చక్రం ఉండే నాభి వద్ద మూడు ముడతలు ఉంటే ఊర్ధ్వ మధ్యమ అధోలోకాలకు కారణ సూక్ష్మ స్థూల దేహాలకు గల సమన్వయం శుభోదకమవుతుంది. స్త్రీలకు గర్భధారణలో ఇబ్బందులు ఉండవు. పురుషులకు క్రీడల్లో ఇబ్బందులు ఉండదు. లోపల 3 1/2 చుట్ల కుండలిని, బయట ఈ త్రివళులు, వీటికి సంబంధించిన జ్ఞానం ఉపాసనకు అవసరమే. స్తనముల బరువునకు సన్నగా ఉన్న నడుము విరుగునేమో అని నడుము చుట్టూను పట్టీలు కట్టినట్లుగానున్న త్రివళులు కలది అని ఈ నామానికి అర్థము. తర్వాత 37వ నామం విందాం. 37వ నామము అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటి తటి. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటి తట్యై నమః అని చెప్పాలి. అరుణారుణ అంటే ఉదయ సూర్యుని రంగు వలె, కౌస్తుంభ అంటే కుంకుమ పువ్వు రంగు వలె అగుపడు, వస్త్ర వస్త్రముతో ఉన్న భాసత్కటి తటి వెలుగొందు కటి ప్రదేశము గలది అని అర్థం. ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రంతో ప్రకాశించు కటి ప్రదేశం కలది అమ్మవారు. అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు అని దాడిమి కుసుమ ప్రభ, జపాకుసుమ సంకాస, మందార కుసుమ ప్రియ, ముందు రాబోయే నామాలు అనే నామాలు తెలుపుతాయి. తాను ఎరుపు, తనకిష్టమైన రంగు ఎరుపు, తాను కట్టిన చీర ఎరుపు. ఇందువలన ధ్యాన శ్లోకము అరుణాం కరుణాంతరంగితాక్షిం అని ప్రారంభించబడుతుంది. ఎరుపు రంగు జ్ఞానోదయానికి, అనురాగానికి, సృష్టికి, జాగ్రత్తావస్థకు, చైతన్యానికి, రక్తానికి, తత్ఫలితంగా శక్తికి గుర్తు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, మాతృమూర్తి, జగజ్జనని, అనురాగవల్లి, సృష్టి స్వరూపిణి, చైతన్య స్వరూపిణి, శక్తి స్వరూపిణి. కాబట్టి ఎరుపు రంగుకు అమ్మవారికి వర్ణ సమన్వయం బాగా ఒప్పుతుంది. అందుకే ఈ నామాన్ని అరుణ, అరుణ కౌసుంభ భాస్వత్ అని ఎరుపు వెలుగులకు సంబంధించిన మూడు పదాలతో కూర్చడం జరిగి ఉండవచ్చు. ఇంకో చోట సర్వారుణ అని నామం కూడా వస్తుంది. ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రంతో ప్రకాశించు కటి ప్రదేశం కలది అని ఈ నామానికి అర్థము. తర్వాత 38వ నామం గురించి అయితే విందాం. 38వ నామము రత్న కింకిణికారమ్య రసనాదామ భూషిత. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు రత్న కింకిణికారమ్య రసనాదామ భూషితాయై నమః అని చెప్పాలి. రత్న అంటే రత్నములతో కూడిన, కింకిణిక అంటే చిరుగంటలతో, రమ్య అంటే అందమైన, రసన ప్లస్ దామ వడ్డాణపు త్రాటి చేత, భూషిత అంటే అలంకరింపబడినది అని అర్థం. అమ్మవారి నడుము ఉన్న వడ్డాణం అంచుల వద్ద చిరుగంటల గజ్జలతోనూ పొదగబడిన రత్నాలతోనూ అత్యంత రమణీయంగా ఉంటుందంట. భూమికి భూమధ్య రేఖలాగా, మగవారికి మొలత్రాడులాగా స్త్రీలకు వడ్డాణం నడుము చుట్టూరా ఉంటుంది. చీర కుచ్చిళ్ళు బయటకు చెదరకుండా పట్టి ఉంచడమే కాకుండా వడ్డాణం స్త్రీల సన్నని నడుముకు శోభను, అందాన్ని చేకూరుస్తుంది. మొత్తం నిలువెత్తు మనిషిని రెండు భాగాలుగా మంచి సౌష్ఠవ రీతిలో సర్దుబాటు చేసినట్లుంటుంది. కట్టి ప్రదేశం తులారాశికి సంబంధించింది. అన్ని రాశులను తులారాశికి అందానికి సంబంధించినది. ఆంగ్లంలో ఈ రాశిని లవ్లీ లిబ్రా అంటారు. ఈ రాశికి అధిపతి కూడా శుక్రుడు. శుక్రుడు అంటేనే శుభము అని వేరే చెప్పనక్కర్లేదు. కాబట్టి ఈ కటి ప్రదేశ మేఖల అంటే వడ్డాణం చేత అమ్మవారు మరింత శోభాయమానంగా ఉంటుంది. అమ్మవారు నడుమునకు ఉండే ఈ వడ్డాణాన్నే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కొణత్కాంచీరామ అన్నారు. ఈ వడ్డాణంతో ప్రారంభించి అమ్మవారి సుందర వ్యక్త రూపాన్ని, స్వరూపాన్ని ఎంతో చక్కగా వర్ణించారు. రత్నాలతోనూ చిరుగజ్జలతోనూ అత్యంత రమణీయంగా ఉండే వడ్డాణపుత్రాడు కలిగినది అని ఈ నామానికి అర్థం. అమ్మవారిని తెలుసుకోవడం కోసం చేసే ప్రయత్నంలో ఇంతవరకు అమ్మవారి జ్ఞాన భాగం చెప్పబడింది. తర్వాత 39వ నామం గురించి అయితే విందాం. 39వ నామము కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారి నమస్కరించినప్పుడు కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్వితాయై నమః అని చెప్పాలి. కామ ప్లస్ సీస కామేశ, కామేశ్వరునికి మాత్రమే, జ్ఞాత అంటే తెలిసిన, సౌభాగ్య సౌభాగ్యవంతమైన, మార్ధవ మెత్తని లేదా మృదువైన, ఊరుద్వయ తొడల జంటను, అన్విత అంటే కూడినది అని అర్థం. కామేశ్వర పదం ఎప్పుడూ వచ్చినా సృష్టి సంకల్పం కలిగిన శివునిగా చెప్పుకోవాలి. శోకామయత బహుశ్యాం ప్రజాయేతి అన్నది శృతివాక్యం. ఒంటిగింటి రామలింగంలాగా ఉన్న పరమేశ్వరునికి ఒక కోరిక కలిగిందంట. ఒంటరిగా ఒక్కడుగా ఉన్న తాను ఎక్కువ మందిగా అవ్వాలనేదే ఆ కోరిక. ఆ కోరిక ఫలితంగానే యావత్ ప్రపంచం వ్యక్తమైంది. ఇలా ఎక్కువ మంది అవ్వాలనే కోరిక నిండుగా ఉన్న స్థితిలోని పరమేశ్వరుణ్ణి కామేశ్వరుడు అంటారు. ఆ కామాన్ని మహాకాయము అంటారు. అందుకు సహకరించిన ఆయన శక్తిని మహాకామేశ్వరి అంటారు. మహాకామేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారిని కేశాది నాభి పర్యంతం ఇంతకు పూర్వం వర్ణించడం జరిగింది. నాభి వరకు ఉన్న అవయవాలన్నింటికీ అవి ఎలా ఉంటాయో ఉపమానాలు చెప్పినా ప్రస్తుతం నామం విషయంలో ఉపమానం చెప్పలేదు. అలా చెప్పకపోవడంలోనే ఉంది ఔచిత్యమంతా. కేవలం సర్వజ్ఞుడైన కామేశ్వరునికి మాత్రమే తెలిసిన ఉరువులు అమ్మవారివి. అందుచేత ఉపమానాలు వెయ్యకుండా ముత్తసరిగా లావణ్యము లాలిత్యంతో కూడిన సౌభాగ్యవంతమైన అనే విశేషణలే వేసి కామేశ్వరునికి మాత్రమే తెలిసిన ఉరువులు అని ఊరుకున్నారు వ్యాస మహర్షి. రాశి చక్రంలో 9వ రాశి అయిన ధనస్సు తొడలను ఉపదేశాన్ని కూడా సూచిస్తుంది. విద్యా శిక్షణలో సాధారణంగా మనం వినే తొడపాసం, చెవి మెలిపెట్టడం లాంటి మాటలు ఉపదేశానికి సంకేత పద బంధాలుగా అర్థము చేసుకోవాలి. అమ్మవారికి సంబంధించిన సౌభాగ్య మార్ధవ మంత్రోపదేశాలు వాటి సమన్వయం అయ్యవారికే తెలుసు అనే సూచన ఈ నామంలో ఉంది. రెండు ఉరువులను ఊ ఊలతో సంకేతిస్తే ఆ రెండింటిలో ఊ సౌభాగ్యాన్ని, ఊ మార్ధవాన్ని సూచిస్తాయి. ఈ సౌభాగ్య మార్ధవల సంధాన కర్తి అయిన అమ్మవారు అయ్యవారికి సమగ్రంగా తెలిపేది అని ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. తర్వాత 40వ నామం అయితే విందాం. తర్వాతి నామము 40వ నామము మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అని చెప్పాలి. మాణిక్య అంటే మాణిక్య సంబంధమైన, మగుటాకార అంటే కిరీటము వంటి ఆకారముతో, ఒప్పు, జానుద్వయ అంటే మోకాళ్ల జంటతో, విరాజిత అంటే ప్రకాశించున్నది అని అర్థం. ఒక పెద్ద మాణిక్యంతో ఒక మగుటాన్ని అంటే కిరీటాన్ని తయారు చేస్తే ఆ కిరీటం యొక్క ఆకారం ఎలా ఉంటుందో అమ్మవారి మోకాటి చెప్పులు అలా ఉంటాయట. అలాంటి మోకాళ్లతో అమ్మవారు అందంగా ఉందని ఈ నామానికి అర్థం. క్రిందటి నామంలోని ఉరుద్వయం, ఈ నామంలోని జానుద్వయం, ఈ రెండు గుహ్యమైనవే. ఈ రెండింటిలో ఉరుద్వయం గుహ్యతమం. అందుకే ప్రస్తుత నామంలోని జానువులకు మాణిక్య మగుటాకారాన్ని ఉపమానంగా చెప్పి పూర్వ ఉరుద్వయానికి విశేషణాలే చెప్పారు, కానీ ఉపమానాలు చెప్పలేదు. తర్వాత 41వ నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.